తీసుకుంటాను. కార్యకర్త అయినా నాయకుడైనా పది ఓట్లు పోయినా భయపడిన కానీ అలాంటిది మాత్రం
శ్రీకాకుళం జిల్లాలో మంత్రి కింజరాపు అచ్చన్నయుడు బెల్ట్ దుకాణాలపై మాస్ వార్నింగ్ ఇచ్చారు. తనకు పది మంది ఓటర్లు పోయినా పర్వాలేదు, కానీ మంత్రి అచ్చన్న ఇలాకాలో బెల్ట్ దుకాణాల వేలం వెర్రి ఉండకూడదని స్పష్టం చేశారు. అయినా గ్రామాల్లో బెల్ట్ దుకాణాలకు వేలం వెంటని ప్రశ్నించారు. సంతబొమ్మాలి మండలం లక్కివలసలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి. అనంతరం ఏడు నూతన బస్సులు కూడా ప్రారంభించారు. లక్కివలసలో నిర్వహించిన సభలో మంత్రి మాట్లాడుతూ, ఒక ప్రక్క ప్రభుత్వం మద్యం పాలసీలో బెల్ట్ దుకాణాలు ఉండకూడదని చర్యలు తీసుకుంటుంటే గ్రామ స్థాయిలో బెల్ట్ దుకాణాలకు వేలం నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహించినా వేలం నిర్వహించినా కఠినంగా చర్యలు ఉంటాయంటూ అది టీడీపీ కార్యకర్త అయినా నాయకుడైనా సహించేది లేదని సభాముఖంగా హెచ్చరించారు మంత్రి.
ఆన్లైన్ లోనే ఉండాలి. ప్రతి బాటిల్ ఆన్లైన్ పేమెంటే చేయాలి, డబ్బులు తీసుకోవడానికి లేదని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఎక్కడ ధరలు పెంచకుండా చేయమని చెప్పాం. బెల్ట్ షాపులు కఠినంగా ఉన్నాం. మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను, చాలా గ్రామాలు ఉన్నాయి. ముందే నేను చెప్పకపోతే జరిగిన తర్వాత మళ్ళీ పేపర్లు రాస్తాయి, పెద్ద నాయకుడు అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులకు ఎలా వేస్తున్నారని మళ్ళీ పేపర్లో రాస్తాయి. ఎవరైనా సరే బెల్ట్ షాపుల గురించి ఎలా వేసినా, ఎక్కడైనా అటువంటి జరిగినా నా నియోజకవర్గంలో కఠినంగా నిర్ణయం తీసుకుంటాను. కార్యకర్త అయినా నాయకుడైనా పది ఓట్లు పోయినా భయపడిన కానీ అలాంటిది మాత్రం ఎక్కడ జరగకూడదు. ఎలా వేయడం ఏంటి?